నేదురుమల్లి రాజ్యలక్ష్మి ఈ పేరు ఎక్కడో వినిపించినట్లు విన్నట్లు ఉంది కదా? అవును, ఒకప్పటి ఉమ్మడి ఆంధ్ర సీఎం, కాంగ్రెస్ పార్టీలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎదిగి చక్రం తిప్పిన దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సతీమణి, మాజీ మంత్రి ఈ రాజ్యలక్ష్మి ఉమ్మడి ఏపీ రాజకీయాలలో తనకంటూ ఓ ప్రత్యేక వర్గాన్ని, బలాన్ని, బలగాన్ని కలిగి ఒకసారి ఎమ్మెల్సీగా, మరొకసారి ప్రత్యక్ష రాజకీయాలలో ఎన్నికై ముఖ్యమంత్రి అయిన అరుదైన నాయకుడు దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఆయనకు అన్ని తానై బిహైండ్ the screen అన్నట్లుగా రాజకీయాలు నెమరు వేసిన మహిళ నేదురుమల్లి రాజ్యలక్ష్మి. అంతేకాదు, దివంగత సీఎం రాజశేఖర రెడ్డి కేబినెట్ లో విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. జనార్దన్ రెడ్డి మరణానంతరం ఆమె రాజకీయాలకు దూరమయ్యారు. తాజాగా మొన్న సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ఘట్టం తొలి రోజున ఒకప్పుడు ప్రాతినిధ్యం వహించిన వెంకటగిరి నియోజకవర్గ కేంద్రంలో ఆమె ప్రత్యక్షమయ్యారు. వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఏపీ రాజకీయాలలో ఇప్పుడు రాజ్యలక్ష్మి నామినేషన్ హాట్ టాపిక్ గా మారింది. రాజ్యలక్ష్మి నామినేషన్ వెనుక రాజకీయ వ్యూహం ఏంటి అనే చర్చకు తెరలేచింది. రాజ్యలక్ష్మి నామినేషన్ వెనుక రాజకీయ కారణాలేంటి తెలుసుకోవాలంటే Nedurumalli new political scenario watch this.
ఒకప్పుడు రాచరికపు కోట, నాటి నుంచి నేటి వరకు రాజప్రసాదాలు కలిగిన ప్రధాన పట్టణం, రాష్ట్ర ముఖ్యమంత్రిని అందించిన నియోజకవర్గం అది. అదే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి. ప్రత్యక్ష ఎన్నికల్లో ఒకసారి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఏకంగా సీఎం అయ్యారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు రాజకీయాల్లో చక్రం తిప్పారు. ప్రత్యేకించి ఏపీ, అప్పట్లో నెల్లూరు రాజకీయాలు ఆయన కనుసన్నల్లో నడిచాయి. ఎన్నికలొస్తే ఆయన చెప్పిన వారికి పార్టీ టికెట్ వచ్చేది. ఆయనే దివంగత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. జనార్దన్ రెడ్డి హయాంలో పార్టీ లీడర్ క్యాడర్తో పాటు ప్రధాన రాజకీయ వ్యవహారాలు నడిపారు. ఆయన సతీమణి నేదురుమల్లి రాజలక్ష్మి. జనార్దన్ రెడ్డికి కాస్త ఆరోగ్యం మందగించటం, వయసు మీద పడటంతో రాజలక్ష్మి ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించారు. వెంకటగిరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. తమకు కాంగ్రెస్ పార్టీలో దీర్ఘకాలంగా రాజకీయ విరోధిగా ఉన్న దివంగత సీఎం రాజశేఖర్ రెడ్డి కేబినెట్లో రాజలక్ష్మి మంత్రిగా కూడా పనిచేశారు. కాలచక్రం గిర్రున తిరిగింది. జనార్దన్ రెడ్డి మరణానంతరం నేదురుమల్లి కుటుంబ రాజకీయం ప్రశ్నార్థకమైంది. జనార్దన్ రెడ్డి హయాంలో హవా కొనసాగించిన మాజీ మంత్రి రాజలక్ష్మి ఎక్కడా రాజకీయ తెరపై కనిపించలేదు. తాజాగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలలో రాజలక్ష్మి మొన్న వెంకటగిరిలో తలుక్కుమన్నారు.
ఏకంగా వెంకటగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమె నామినేషన్ దాఖలు చేశారు. ఇది రాజకీయంగా చర్చనీయాంశమైంది. మరి నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఇది హాట్ టాపిక్ గాను మారింది. రాజకీయాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు అంటారు పెద్దలు. ఏపీ రాజకీయాలలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రాజ్యాధికారంలోకి వచ్చాక ఇలాంటి అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. పెద్ద విరోధాలుగా ఉన్న నేతలు సైతం రాజశేఖర రెడ్డి పాలనలో ఏకమయ్యారు. ఆ క్రమంలోనే రాజశేఖర రెడ్డికి కాంగ్రెస్ పార్టీలో దీర్ఘకాలిక రాజకీయ విరోధిగా పేరుగాంచిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుటుంబాన్ని రాజశేఖర రెడ్డి అక్కున చేర్చుకున్నారు. జనార్దన్ రెడ్డి సతీమణి రాజ్యలక్ష్మిని వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిపించి ఆమెకు తన క్యాబినెట్లో మంత్రి పదవి కూడా అప్పగించారు. దీంతో రాజశేఖర రెడ్డికి నేదురుమల్లికి ఉన్న దీర్ఘకాల రాజకీయ వైరుధ్యానికి తెరపడింది. ఇది పెద్ద చర్చనీయాంశం కూడా అయింది. అయితే రాజశేఖర రెడ్డి మరణానంతరం దివంగత జనార్దన్ రెడ్డి సతీమణి రాజలక్ష్మి రాజకీయాలకు దూరమయ్యారు. రాజకీయాలలో ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలవుతాయి అన్నట్లుగా జనార్దన్ రెడ్డి ఆపై రాజశేఖర రెడ్డి మరణానంతరం నేదురుమల్లి కుటుంబం రాజకీయంగా ఒడిదుడుకులకు గురైంది. జనార్దన్ రెడ్డి మరణానంతరం ఆయన కుమారుడు రాజకీయాలలో అందరూ రామ్గా పిలిచే రామ్ కుమార్ రెడ్డి రాజకీయ అరంగేట్రం చేశారు. జనార్దన్ రెడ్డి చివరి తుది శ్వాస విడిచే వరకు ఉన్న కాంగ్రెస్ పార్టీలో కొనసాగినా అక్కడ సముచిత స్థానం లేదంటూ పార్టీని వీడారు. కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థి పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీ ఆపై వైసీపీలో చేరారు రామ్. రాజకీయాలలో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అంటారు. అలానే ఒకప్పటి జనార్దన్ రెడ్డి కుటుంబానికి రాజకీయ ప్రత్యర్థులుగా భావించిన దివంగత సీఎం డాక్టర్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెంతకు చేరారు. రామ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కున చేర్చుకున్నారు. తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలను అప్పగిస్తూ ఆయన రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ విభాగం చైర్మన్ గాను నియమించారు. ఈసారి వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగాను పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. సుదీర్ఘకాలం వెంకటగిరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ నియోజకవర్గంలో అనుబంధం పెంచుకున్న రామ్ కుమార్ రెడ్డి మొన్న నామినేషన్ దాఖలు చేశారు. ఇదే సమయంలో రామ్ కుమార్ రెడ్డి తల్లి మాజీ మంత్రి రాజ్యలక్ష్మి ప్రత్యక్షమయ్యారు. జనార్దన్ రెడ్డి మరణానంతరం దాదాపు పదిహేనేళ్లుగా నియోజకవర్గానికి దూరంగా ఉన్న ఆమె నామినేషన్ల రోజున వెంకటగిరిలో కనిపించడంతో రాజకీయ వర్గాలలో పెద్ద చర్చనీయాంశమే అయింది. రాజ్యలక్ష్మి నామినేషన్ తమ కుమారుడు రామ్ కుమార్ రెడ్డికి డమ్మీగా వేశారా, లేక ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయి ప్రియ మహిళ కావడంతో రాజకీయ వ్యూహంలో భాగంగా రామ్ తన తల్లి చేత నామినేషన్ వేయించారా అన్న చర్చ విస్తృతంగా సాగుతోంది. ఒకప్పటి జిల్లా, రాష్ట్ర, దేశ రాజకీయాలలో వ్యూహాత్మక ఎత్తుగడ అపర చాణక్యుడిగా భావించే దివంగత సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి నుంచి నేర్చుకున్న రాజకీయ పాఠాలలో భాగంగా రామ్ ఈ నామినేషన్ వేయించారా అనే చర్చ జరుగుతోంది. వయసు మళ్లీ విశ్రాంతి జీవితం గడుపుతున్న నేదురుమల్లి రాజ్యలక్ష్మి ఒక్కసారిగా తిరిగి రాజకీయ అరంగేట్రం చేయడంతో రాజకీయ విశ్లేషకులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ వ్యూహం ఏమిటో ఎవరికీ అర్థం కావటం లేదు. ఒకప్పుడు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా పనిచేసిన గత పదిహేను ఏళ్లుగా రాజకీయాలకు దూరంగా ఆమె ఇప్పుడు నామినేషన్ వేయటం సర్వత్రా రాజకీయాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. మన నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గానికి ఎంతో చరిత్ర ఉంది. వెంకటగిరి రాజాలు పాలించిన ప్రాంతం ఇది. ఇప్పటికీ రాచరికపు ఆనవాళ్లు జిల్లాలో ఉన్నాయంటే అది ఇక్కడే. ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు ఆయన చెప్పిందే శాసనం. జిల్లా రాజకీయాల్ని శాసించేవారు. ఎన్నికల సమయంలో పార్టీ టికెట్ల కోసం ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరకు నేదురుమల్లి ఆశీస్సులు ఉన్నవారే అభ్యర్థులు అయ్యేవారు. పార్టీ అధిష్టానం వద్ద ఆయనకు అంత విలువ ఉండేది. జీవితాంతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఆయన సతీమణి నేదురుమల్లి రాజ్యలక్ష్మి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఆపై పదిహేనేళ్లుగా రాజ్యలక్ష్మి ఎక్కడా ప్రత్యక్ష రాజకీయాలలో కనిపించలేదు. తాజా సార్వత్రిక ఎన్నికల పర్వంలో అనూహ్యంగా నేదురుమల్లి రాజ్యలక్ష్మి నామినేషన్ వేయటంతో టీడీపీ కొత్త ఎత్తుగడకు తెరలేపింది. వెంకటగిరి నుంచి టీడీపీ అభ్యర్థిగా గతంలో రెండు దఫాలు ఎమ్మెల్యేగా ఎన్నికైన కురుగుండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయి ప్రియను టీడీపీ అభ్యర్థిగా ప్రకటించింది. మహిళా సెంటిమెంట్తో రాజ్యలక్ష్మి చేత నామినేషన్ వేయించారా అన్న ప్రచారం జరుగుతోంది. అయితే వైసీపీ అధిష్టానం మాత్రం రాజ్యలక్ష్మిని ఇప్పటిదాకా అభ్యర్థిగా మాత్రం ప్రకటించలేదు. రామ్ కుమార్ రెడ్డిని ఇప్పటికే అభ్యర్థిగా ప్రకటించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్కడ బహిరంగ సభలోనూ రామ్ కుమార్ రెడ్డి తమ అభ్యర్థి అంటూ వెంకటగిరి ప్రజలకు పరిచయం చేశారు. ఈ నేపథ్యంలో రాజ్యలక్ష్మి నామినేషన్ రామ్ కుమార్ రెడ్డికి డమ్మీనా అని చర్చ కూడా మరోవైపు కొనసాగుతుంది.
ఏదేమైనప్పటికీ సుదీర్ఘ విరామం అనంతరం రాజ్యలక్ష్మి వెంకటగిరిలో ప్రత్యక్షం కావటం, నామినేషన్ దాఖలు చేయటం ఇప్పుడు రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. రాజ్యలక్ష్మి బరిలో నిలుస్తారా, గడువు అనంతరం నామినేషన్లను ఉపసంహరించుకుంటారా అనేది ఆసక్తికర అంశానికి తెరపడడానికి మరి కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.